ఓం శ్రీ గణేశాయ నమ ఓం శ్రీ విష్ణు రూపాయ శివాయ నమస్కారం అండి ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ ఒక వీడియో పైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి ముఖ్యంగా కుజ స్తంభనం కుజ స్తంభనం గురించి ఈ ఒక వీడియోలో చెప్పుకుందాం గోచారంలో కావచ్చు అంటే ప్రాపంచిక విషయంలో కావచ్చు తర్వాత ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఒక ఫలితాలు వస్తున్నాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా కుజుడు ఒక ఇంటి నుంచి అంటే ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే తీసుకుంటాడు అయితే ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో స్తంభించబోతున్నాడు అంటే స్ట్రక్ ఒక ఇంట్లోనే స్ట్రక్ అవ్వడం అనే అర్థం సో ఆగస్టు ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీ కుజుడు మిథున రాశికి వచ్చాడు అక్టోబర్ ఇరవై ఒక్కో తేదీ ఆయన కర్కాటక రాశికి వెళ్తున్నారు కర్కాటక రాశికి వెళ్తూ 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 తొమ్మిది డిగ్రీల వరకు వచ్చిన తర్వాత అంటే ఒక రాశిలో ముప్పై డిగ్రీలు ఉంటుంది కుజుడు మిథులం నుంచి కర్కాటక రాశికి అక్టోబర్ ఇరవై ఒక్కో తేదీ వస్తున్నాడు సో తొమ్మిది డిగ్రీల దగ్గరికి వచ్చిన తర్వాత అంటే దాదాపు డిసెంబర్ ఏడవ తేదీకి ఆయన తొమ్మిది డిగ్రీలకి వస్తున్నాడు అలా వచ్చిన తర్వాత మళ్ళా రిట్రో అవుతున్నాడు అంటే ఒక్ర వక్రగతి పొందుతున్నాడు మళ్ళా వెనక్కి తొమ్మిది డిగ్రీల నుంచి మళ్ళా వెనక్కి వెళ్తూ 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 మిథో రాశిలోకి వెళ్తున్నాడు సో ఈ ఒక ప్రాసెస్ ఏదైతే ఉందో దాదాపు ఆయన సింహరాశికి వెళ్ళడానికి జూన్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఏడవ తేదీ సింహరాశికి వెళ్తున్నాడు అంతవరకు కూడా మిథున కర్కాటక రాశిల్లోనే కుజుడి ఒక సంచారం జరుగుతున్నది అంటే ఆయన రావడము ఒక్కరించి మళ్ళా వెనక్కి వెళ్ళడము సో ఈ ఒక సంచారం వల్ల ద్వాదశ రాశులకి కావచ్చు మన ప్రాపంచిక విషయంలో గోచారం నుంచే మనము సామాజికంగా అంటే ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది అంటే టోటల్ వరల్డ్ వైజ్ ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది తర్వాత ఈ ఒక జాబ్ రిలేటెడ్ ఎలా ఉంటుంది తర్వాత పొలిటీషియన్స్కి ఎలా ఉంటుంది తర్వాత బిజినెస్ మ్యాగ్నెట్స్కి ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా మనం ఇట్లా తెలుసుకుంటాం ఈ గోల్డ్ రిలేటెడ్ కావచ్చు బంగారం విషయంలో కావచ్చు ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఈ ఒక ట్రాన్సిషన్ ఏదైతే జరుగుతుందో ఈ వీటి వలన మనం తెలుసుకుంటాం ఆల్రెడీ మనము చూడండి ఈ అక్టోబర్ మాసం నుంచే ఇక్కడ గురువు వక్రించాడు శని కూడా వక్రించాడు రాహు ఒక్కరించాడు కేతు ఒక్క్రించాడు అంటే రాహుకేతులు ఇద్దరు కూడా ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తుంటారు అయితే విశేషంగా ఇక్కడ గురువు వక్రించడము శని వక్రించడము కాలపురుష చక్రం నుంచి కాలపురుష చక్రం అంటే ఏంటి మేషరాశి నుంచి మీనం వరకు సో కాలపురుష చక్రం నుంచి దశమ స్థానం ఏదవుతుంది మేషం నుంచి కౌంట్ చేసుకుంటూ వస్తే మకరం పదవ రాశి అవుతుంది అంటే వృత్తి స్థానం అవుతుంది వృత్తికారకుడు కర్మకారకుడు శని వక్రించడము ధనకారకుడు గురువు కూడా వక్రించడము సో ఆల్ ఓవర్ వరల్డ్ వైజ్ మనకి జాబ్ రిలేటెడ్ స్ట్రగల్స్ ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ ఫైనాన్షియల్ సెక్టర్స్లో కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు సో ఇప్పుడు కుజుడు కూడా అక్కడ ఎప్పుడైతే కర్కాటక రాశికి వస్తున్నాడో కుజుడుకి శనికి షష్టాష్టకాలు ఏర్పడుతున్నాయి అంటే కుజుడు ఉన్న స్థానం నుంచి శని అష్టమ స్థానం శని ఉన్న స్థానం నుంచి కుజుడు ఆరవ స్థానం షష్టాష్టక స్థానం కుజుడి యొక్క దృష్టి ఏ రాశిల మీద ఉంటుందంటే కుజుడు ఉన్న స్థానం నుంచి ఆయన చతుర్థాన్ని చూస్తాడు సప్తమాన్ని చూస్తాడు అష్టమాన్ని చూస్తాడు అంటే కర్కాటక రాశిలో సంచారం చేసేటప్పుడు కుజుడి యొక్క దృష్టి కుంభ కుంభరాశిలో పడుతుంది కాబట్టి గోచారములు ఎలా ఉంటుందంటే సో ఇక్కడ ముఖ్యంగా ప్రమాదాలు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి అది మిషనరీ ప్రమాదాలు కావచ్చు రోడ్ యాక్సిడెంట్స్ కావచ్చు ప్లేన్ క్రాషెస్ కావచ్చు బోట్ బోట్కి సంబంధించిన ఈ యొక్క యాక్సిడెంట్స్ కావచ్చు విద్యుత్ అవగడ అవగడలు కావచ్చు కెమికల్ రిలేటెడ్ ఫ్యాక్టరీస్ కావచ్చు తర్వాత ఈ మనకి దీపావళి కూడా వస్తూ ఉంది ఢమాకాలు సో వాటికి సంబంధించిన ఫ్యాక్టరీలో కావచ్చు ఇలా తర్వాత గ్యాస్ రిలేటెడ్ కావచ్చు ఇవన్నీ కూడా ఇబ్బందులు గురయ్యే సూచనలు ఉంటాయి ఇబ్బందులకి గురయ్యే సూచనలు ఉంటాయి కూచుడంటే ఏంటి పోలీస్ డిపార్ట్మెంట్ మిలిటరీ డిపార్ట్మెంట్ టెక్నికలీ మెకానికల్ ఓరియంటెడ్ మిషనరీ థర్మల్ డిపార్ట్మెంట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐరన్ ఓరియెంటెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్స్ కావచ్చు వీటి అన్నిటి మీద కొద్దిగా ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది నెగిటివ్గా ప్రభావం ఉంటుంది ఇబ్బందులు పడాల్సిన ప్రమాయం ఏర్పడుతూ ఉంటుంది సో ఇక్కడ ఈ యొక్క గోచరంలో సో ఇలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది అంటే ప్రతి ఒక్క చో అంటే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి తర్వాత రాజకీయ పరంగా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి ఎక్కువ గొడవలు అయ్యే సూచనలు ఉంటాయి తర్వాత లాయర్స్ శని అంటే లా కా లా కాబట్టి ఆ శని ఒక కుజుడు చూడడము శని ఉక్రించడము లా రిలేటెడ్ సో వాళ్ళకి కూడా ఇబ్బందులు వచ్చే సూచనలు తర్వాత రియల్ ఎస్టేట్ గోచారంలో ఇక్కడ చూడండి కాలపురుష చక్రం నుంచి కుజుడు ఎన్నో స్థానంలో వర్క్ సంచారం చేస్తున్నాడు కర్కాటక రాశి చతుర్థ స్థానం అవుతుంది చతుర్థ స్థానం అంటే ఏంటి భూమి కొనుగోలు రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ వీటిల్లో కూడా సమస్యలు ఎక్కువ అవుతాయి సో రియల్ ఎస్టేట్ గురించి చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది సో ప్రతి ఒక్కరు వరల్డ్ వైజ్ చెప్తున్నాను నేను ఇంకా నేను ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళలేదు సో ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా ఉంటుంది ప్రమాదాలు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి సో ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుందా అని అనుకున్నట్లయితే అనుకున్నట్లు అలా ఉండదండి ఎవరికైతే దశాభక్తులు మెయిన్ ఇంపార్టెంట్ దశాభక్తులు ఒకసారి చెక్ చేసుకోండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు మీ జాతకంలో కర్కాటక రాశిలో గనక శనినో రాహు గనక ఉన్నట్లు అయితే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది సో అది ఎన్నో రాశి అష్టమ స్థానమైతే అష్టమ స్థానంలో గనక మీకు ఒకవేళ మ ధనసరాశులు పుట్టి అష్టమ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి మీ జాతకంలో ఇప్పుడు కుజుడు అక్కడ వస్తున్నాడు సడన్గా ఏదైనా మేజర్ యాక్సిడెంట్స్ కానీ ఏదైనా సర్జరీస్ కానీ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అదే స్థానం తీసుకోండి చతుర్థ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి సో అక్కడ కుజుడు వస్తున్నాడు ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ ప్రాపర్టీ రిలేటెడ్ లాసెస్ కావచ్చు మదర్ ఓరియంటెడ్ ఇబ్బందులు కావచ్చు కంఫర్ట్ కోల్పోవడం కావచ్చు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి అంటే దశాభుక్తిని చూసుకోండి సో అక్కడ మీరు దశాభుక్తులు మీ జాతకంలో ఎలాంటి సిచ్యుయేషన్ ఉంది ఎవరికైతే కుజ దశ కుజ అంతర్దశ కుజ దశ దశలు జరుగుతూ ఉంటాయో సో అక్కడ మీరు ఈ ఒక గోచారంలో ఉంటున్న స్థానానికి మీ జాతకంలో ఉంటున్న స్థానానికి ఇవన్నీ కూడా మ్యాచ్ చేసుకున్నట్లయితే సో మీకు రిజల్ట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది సో సో ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ మనం గోచరంలో చూస్తున్నాం ఆల్రెడీ జరుగుతున్న ఒక ఇబ్బందులు వృత్తికారకుడు శని ఉక్కిరించడము ధనకారకుడు గురువుగారు ఉక్కిరించడము ఇప్పుడు కుజుడు కూడా అక్కడ వచ్చి ఉక్కిరించడము యుద్ధాలు యుద్ధ బీటీ అంటే యుద్ధాలు ఎక్కువ జరిగే సూచనలు ఉంటాయి అక్కడక్కడ గొడవలు అయ్యే సూచనలు ప్రమాదాలు అయ్యే సూచనలు లాసస్ సమ్ లాసెస్ అయ్యే సూచనలు రియల్ ఎస్టేట్ కావచ్చు మెకానికల్ ఇండస్ట్రీస్ కావచ్చు వీటి వలన సో వీటిలో ఇబ్బందులు ఏదైనా వచ్చే సూచనలు ఉంటాయి కాబట్టి అది ఇండివిజువల్ రాశి ప్ర ప్రకారంగా మనము ఎలా తెలుసుకుంటాం ఎలా తెలుసుకోవచ్చు అని తెలుసుకుందాం ముఖ్యంగా చూడండి అక్టోబర్ ఇరవై ఒక్కో తేదీ నుంచి డిసెంబర్ ఏడవ తేదీ వరకు కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ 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 డిసెంబర్ ఏడవ తేదీ ఆయన వక్రించబోతున్నాడు డిసెంబర్ ఏడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై తేదీ వరకు కూడా ఆయన వక్రించి మిథున రాశిలో అంటే కర్కాటక రాశి నుంచి వెనక్కి వెళుతూ వెళ్తూ మిథున రాశిలోకి వెళ్ళి మళ్ళా ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సారీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగవ తేదీ ఆయన మళ్ళా కర్కాటక రాశి వైపు వస్తుంటాడు ఎగైన్ జూన్ ఏడవ తేదీ వరకు కూడా ఆయన కర్కాటక రాశిలోనే సంచారం చేస్తూ తర్వాత సింహరాశికి రాబోతున్నారు ఈ ఒక సంచారం ఏదైతే ఉందో ఇక్కడ ద్వాదశ రాశిల వాళ్ళకి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మకర రాశి ఈ మకర రాశి వాళ్ళకి షష్ఠ స్థానము సప్తమ స్థానంలో సంచారము అక్టోబర్ ఇరవై ఒక్కో తేదీ నుంచి కూడా ఇక్కడ కుజుడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా సప్తమ స్థానంలో సంచారం చేసేటప్పుడు ఇక్కడ ఉద్యోగము కుటుంబము భార్య లేదా భర్త ద్వారా ఒక మానసిక ప్రశాంతత అనేది లోపిస్తూ వెళ్తుంది అంటే ద్వితీయ స్థానంలో ఆల్రెడీ శని ఉక్కరించాడు ఆ ఒక ఉక్రించిన శని పైన మళ్ళీ కుజ దృష్టి పడుతూ ఉంటుంది ఫైనాన్షియలీ కుటుంబ విషయంలో వీళ్ళకు భోజనం చేయలేకపోవడం లాంటిది కుటుంబంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువ అవుతారు తర్వాత వెల్త్ రిలేటెడ్ అంటే డబ్బుకి సంబంధించిన విషయంలో ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు భార్యాభర్తల మధ్య ఒక అవగాహన లోపించడం లాంటిది సో ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఏర్పడుతూ ఉంటుంది తర్వాత మాతృవర్గానికి కూడా ఒక ఒక టెన్షన్ మీ వలన మీరు బాధపడడం చూడడం చూడడము వాళ్ళకి ఆ టెన్షన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది తర్వాత ఉద్యోగం చేసే చోటు కూడా బాగా స్ట్రెస్ అనేది కనిపిస్తూ ఉంటుందనే ఇక్కడ తెలుసుకోవచ్చు మొత్తానికి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఏదైతే ఉందో విపరీతమైన టార్చర్ లాగా ఏర్పడుతూ ఉంటుంది ఒక పక్క భర్త లేదా భర్త భార్యతో ఇబ్బందులు కుటుంబ వ్యక్తులతో లేదా డబ్బుకి సంబంధించిన విషయంలో ఇబ్బందులు తర్వాళ్లకు భోజనం చేయలేకపోవడము ఒక కంఫర్ట్ లోప లోపించడము తర్వాత ఉద్యోగంలో స్ట్రెస్ ఇలాంటి ఒక సిచ్యుయేషన్ మకర రాశి వాళ్ళకి ఏర్పడుతూ ఉన్నది సంతానం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి ప్రాపర్టీ రిలేటెడ్ ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా ఉంటాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి సో మొత్తానికి ఈ మకర రాశి వాళ్ళకి ఈ ఒక పీరియడ్ అనేది అంతగా బాగా ఉండదు ఎవరికైతే మకర లగ్నంలో మీది మకర లగ్నం మకర రాశి అయ్యి కుజ మహాదశ కనుక జరుగుతున్నట్లయితే ఈ ఇబ్బందులు రెట్టింపు సూచనలు ఉంటాయి కాబట్టి తస్మాత్ ఒకసారి చూసుకొని దశాభుక్తిగా చూసుకోండి మ్యాచ్ చేసుకోండి నేను చెప్పిన ఫలితాలు మ్యాచ్ చేసుకోండి సో అప్పుడు మీకు తెలుస్తుంది తప్పనిసరిగా మకర రాశిలో ఈ యొక్క సోమవారం సాయంత్రం పూట కేజీంబాబు కందిపప్పు నానబెట్టేసి మంగళవారం ఉదయాన్నే నేను చెప్తున్న పరిహారాలు మీరు చేసుకుని ఒకసారి చూడండి మీకే తెలుస్తుంది వెరీ సింపుల్ రెమెడీస్ అండి ఇలాంటి పరిహారాలే నా దగ్గర ఉండేది సో మా మంగళవారం ఉదయన లేచి సుబ్రహ్మణ్య లేదా ఆంజనేయ స్వామి లేదా లక్ష్మీనరసింహ స్వామికి కొబ్బరి బోండం నీళ్లు లేదా పాలతో అభిషేకాలు చేయించుకొని ఈ యొక్క కుజగ్రహ శాంతి కోసం ఈ పరిహారం చేసుకుంటున్నాను కుజ దోష నివారణ వాళ్ళని మొక్కుకొని ఏదైతే కందిపప్పు నానబెట్టి ఉంటారో నీళ్ళని తీసేసి బెల్లంతో బాగా కలిపేసి ఎద్దులకి తినిపించండి ఆవులకి కాదు బాగా ఆకలితో ఉన్న ఎద్దులకి రోడ్ సైడ్ ఉంటున్న ఎద్దులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోవడానికి అయితే మరియు రోడ్ సైడ్ గనక మూగజీవులు ఎద్దులు కావచ్చు ఆవులు కావచ్చు ఏదైనా ఆరోగ్యం రీత్యా బాధపడుతున్నట్లు వాటికి మీరు డాక్టర్ దగ్గరికి చూపించుకున్నట్లకైతే చూపించినట్లు క చూపించినట్లు కనుకైతే సో ఇది చాలా ఫేవరబుల్గా మీకు మారుతుంది ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది తర్వాత వీలైనంత వరకు ఏదైనా అమ్మవారి టెంపుల్లో ఆ పెరగన్నంలో ఎక్కువ దాళింబు దాళింబ విత్తనాలని మిక్స్ చేసేసి నైవేద్యం రూపంలో పెట్టి పంచి పెట్టడానికి ప్రయత్నాలు చేసుకో చేసుకోండి ఖచ్చితంగా ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూట మృత్యుంజయ మంత్రం హనుమాన్ చాలిసా పఠన చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనం సుఖినోబవంతో ధన్యవాదములు